ఎస్సి వర్గీకరణకు వ్యతిరేకంగా గుంటూరు జిల్లా కోర్టు ఎదుట మాల న్యాయవాదుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు అంటూ నినాదాలు చేశారు. వర్గీకరణ అంశం అనేది అనైతికమైన చర్య అని నేతలు మండిపడ్డారు. మాల మాదిగల మధ్య గొడవలు సృష్టించేందుకే ఈ అంశాన్ని లేవనెత్తారని ఆరోపించారు.
గుంటూరు బార్ అసోసియేషన్ న్యాయవాదిని. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి భారత బంద్కు మా గుంటూరు బార్ అసోసియేషన్ తరపున మేము పూర్తి సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. మాల న్యాయవాదులుగా ఏబిసిడి వర్గీకరణ అనేది అది చట్టబద్ధత కాదు, దానికి వర్గీకరణ చేసే అధికారం లేదు. అయినా కూడా ఓటు బ్యాంకు రాజకీయాలతో ఈ ప్రభుత్వాలు చేసినటువంటి వర్గీకరణను వెంటనే రద్దు చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. అదే మాదిరిగా గత గత కొన్ని ప్రభుత్వాలు కానివ్వండి, రెండు వేల నాలుగులో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఆర్డర్ ఏదైతే త్రీ మెన్ బెంచ్ కమిటీ అది వర్గీకరణ చెల్లదు, వర్గీకరణ ఏ రాష్ట్రంలో లేదు, ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎలా అమలవుతుందని చెప్పేసి ఆ రెండు వేల నాలుగులో కొట్టేసినటువంటి ఆ ఆర్డర్ను మరలా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై సంవత్సరాల తర్వాత తెర మీదకు తీసుకొచ్చి అనూహ్యంగా ఓటు బ్యాంకు రాజకీయాలు చేసేటువంటి ఈ ప్రభుత్వాన్ని మరి మేము మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే మాల సోదరులు మాదిగ సోదరులు మేము ఐక్యంగా ఉన్నాం, దళితులంతా ఐక్యంగా ఉన్నాం. మాకున్నటువంటి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ మేము అనుభవిస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఏదో జరిగిపోయింది, ఒక వర్గం వారు ఒక ఒక పార్టీ కొమ్ము కాస్తా ఉన్నారు, ఇంకొక వర్గం వారు ఇంకొక పార్టీ కొమ్ము కాస్తా ఉన్నారని దురభిప్రాయం కలిగి అన్నదమ్ములా ఉన్నటువంటి మమ్మల్ని విడదీసడానికి ప్రయత్నం చేసింది ఈ ఉన్నటువంటి ప్రభుత్వం.